బహుమతిని కైవసం చేసుకున్నవారు ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాంజనేయ, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల అరవై ఐదు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి వారికి ఇంకా ముప్పై సెకండ్ టైం ఉంది కానీ మొదటి బహుమతిని కైవసం చేసుకుని విరమించుకున్నారు. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల యాభై ఒక్క అడుగు రెండు అంగుళముల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పదహారు వందల మూడు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నాయి. ఐదో బహుమతిని కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మాంజనేయ, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పదహారు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేస్తున్నాయి. ఆరో బహుమతిని బిఆర్ మెమోరియల్ పులగం తిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు వారి జత నాలుగు వందల పదిహేను అడుగులు. వారికి ఇంకా పదహారు నిమిషాల టైం ఉండగానే విరమించుకున్నారు. ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు.
బాలాజీ హీరో హీరో షోరూమ్ రమేష్ గారు, ముని గారు, ఆర్జీపీ డాక్టర్ గారు, మార్సే నరసింహరావు గారు. ఆరో ప్రైజ్ గొలగం కృష్ణరెడ్డి మరియు జస్వంత్ రెడ్డి కుంచనపల్లి. మార్సే నరసింహరావు రావాలి స్పీడ్గా.
అన్నా కొద్దిగా ఇక్కడ అన్నా.
లక్ష్మీనారాయణ గారు ముందుకు రావాలి.
ఐదో ప్రైజు ఇరవై వేల రూపాయలు బాలాజీ హీరో షోరూమ్ కారంపూడి, కలెక్టర్ మునీంద్ర గారు, రమేష్ గారు, మార్శెట్టి నరసింహరావు గారు. ఫస్ట్ ప్రైజ్ స్పాన్సర్లు సంగనేని ధనంజయ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బాలకృష్ణ గారు, గుత్తుకొండ శ్రీకాంత్ గారి జ్ఞాపకార్థం పెద్దమడేలు గారు ముందుకు రావాలి. స్పాన్సర్లు ముందుకు రావాలి, విజేతలు ముందుకు ఉండాలి, విజేతలు ముందుకు రావాలి. విజేత కప్పండి, స్పాన్సర్ కప్పండి.
ఈ బండి ఎవరిది అక్కడ? వెనక్కి రా.
ఒక్క నిమిషం మళ్ళీ గారు ముందుకు రండి.
ఈ బండి ఎవరిది ఇక్కడ? దే నీ స్టాండ్ వెనక్కి పెట్టు.
మడల్ గారు ముందుకు రావాలి, మడల్ గారు ముందుకు రండి.
వెనక్కి రా, వెనక్కి రా.
రెండు వందల కోటి కావాలి వీళ్ళు
ఉంది.
మొదటి ప్రైజు డెబ్బై ఐదు వేల రూపాయలు సంగనేని బాలకృష్ణ గారు, పెదమడేలు గారు.
నా
విజేతలు ముందూరు రాంభూపాల్ రెడ్డి గారు, నంద్యాల జిల్లా.
ఏ ప్లేస్ ఎవరికి ఇస్తున్నారు?
ఏందో అందరికి ఎత్తుండ్రు.
ఏ ప్లేస్ ఎవరికి ఇస్తున్నారు? ఎవరు ఎవరు?
బొమ్మిడి వీరబ్రహ్మ గారు రావాలి, బొమ్మిడి శేషగిరి గారు రావాలి. రండి
ఇటు చూడండి.
మాస్టారు,
నా ఇక్కడ చూడండి.
శ్రీనివాస్ మాస్టర్ గారు, రాధాకృష్ణ మాస్టర్ గారు రావాలి. శాస్త్రి బాబు ముందుకురా.
కానీ ఇబ్బంది లేదు.
పొంగులూరు పుల్లయ్య గారు, కొండపల్లి అమరలింగేశ్వరరావు గారు యాభై వేల రూపాయలు.
ఫోటో కావాలి.
మరియు గుత్తుకొండ శ్రీకాంత్ గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు పెద్దమడేలు గారు పదివేల రూపాయలు. స్పాన్సర్లు రావాలి. విజేతలు పావులూరు వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ, బాపట్ల మండలం. విజేతలు ముందుకు రావాలి. బల్లికురవ మండలం.
విజేతలు పావులూరు వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. స్పాన్సర్లు బొమ్మలూరు పుల్లయ్య గారు, పొన్నపల్లి అమరలింగేశ్వరరావు గారు యాభై వేలు, గుత్తికొండ శ్రీకాంత్ గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు పెదమడేలు గారు. వీరికి అంజయ్య గారు అందజేస్తారు. పెదమడేలు గారు ముందుండాలి. కవర్ కవరు స్పాన్సర్లు రావాలి, విజేతలు రావాలి. కడిగల బాలకృష్ణ గారు ముందుకు రావాలి. తర్వాత మూడో ఫేజ్ గోరంట్ల నాగేశ్వరరావు గారు, శివశంకర్ గారు రెడీగా ఉండాలి. విజేతలు అత్తోటి శ్రీ చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు.
అన్నా ఇక్కడ చూడండి.
మూడో ప్రైజు నలభై ఏడు.
మీరే.
మూడో ప్రైజు అత్తోటి శిరీష్ చౌదరి గారు వచ్చారా? విజేతలు మీరా? విజేతలు వచ్చారు. నేను పెడతా, ముందు ఒక నిమిషం.
వెనక్కి రెండు ఇచ్చేసారు ముందే.
సండా మస్తాంజని గారు, మాజీ మండల కోఆప్షన్ మెంబర్, మరియు ఎస్వీఆర్ కృష్ణ గారు, సుబ్రహ్మణ్యం గారు. వీరి వీరు ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం నాలుగో బహుమతి. విజేతలు ముందుకు రావాలి. వీరికి రాధాకృష్ణ గారు ముందుకు వచ్చి తీసుకోవాలి. రెండో మాస్టర్ గారు శ్రీనివాస గారు, మళ్ళా శ్రీనివాసరావు రావాలి. మస్తాన్ జానీ గారు, ఎస్వీఆర్ కృష్ణ గారు స్పాన్సర్లు రావాలి.
అన్నా మీరు పక్కన ఉన్నా కొద్దిగా. అను మీరు కొద్ది పక్కన ఉండండి. అన్నా ఇక్కడే చూడు. అన్నా నీ సెల్ పక్కది పడవు.